Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, లైక్లు కొడతల్లా, షేర్ చేయట్లా. అవన్నీ చేయండి తప్పకుండా. చేసిన వాళ్ళు అవసరం లేదు, చేయని వాళ్ళ గురించి చెప్తున్నానండి, అంతేనండి. ఈరోజు మేము నేను గోంగూర పప్పు వండుతున్నానండి. గోంగూర పప్పు ఎట్లా వండుకుంటే బాగుంటుంది, రుచిగా ఉంటుంది అనేది చూపిస్తానండి. ఇదిగోనండి రండి. ఇది ఒక కట్ట గోంగూర అండి, ఒక కట్ట గోంగూర. తర్వాత కందిపప్పు వేస్తున్నాను చూడండి. పప్పును ఆకుకూర సమంగా ఉండాలండి. ఆకుకూర ఎక్కువ ఉండకూడదు, పప్పు ఎక్కువగా ఉండకూడదు. రెండు సమానంగా ఉంటేనే రుచిగా ఉంటుంది. ఇదిగో కందిపప్పు, కందిపప్పు వేస్తున్నాను. ఇది అమ్మ మాట్లాడతాను వాళ్ళని. ఇదిగో కందిపప్పు అండి, సమంగానే వేస్తున్నాను. ఇది ఏం చేయాలా, ఈ పప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కుంటే ఎంత కడుక్కుని మళ్ళీ ఆ నీళ్ళు అందులోనే పోయాలండి. ఇటు రండి, ఇదిగోనండి కందిపప్పు. ఇదిగో ఈ విధంగా పప్పులు కింద చేసేటప్పుడు పప్పు కంది గింజల్ని పప్పు చేసేటప్పుడు మురికి పడుతుందండి. ఆ మురికి ఉంటుందని కొంచెము మంచిగా ఇట్లా ఇట్లా అనాలి. ఇట్లా ఇట్లా అంటే అందులో ఉన్న మురికి అంతా పోతుంది. ఇదిగోండి, ఆ నీళ్ళు వేస్ట్ కాకుండా కడుక్కునే నీటిలో వేసుకుంటాము. చాలు ఇట్లా. ఇదిగోండి పప్పు కందిపప్పు వేసాం కదా. కత్తిరి పెట్టాను రా, పెట్టింది తీసి ఆడబెట్టి ఇటే చూపించమ్మా. ఈ ఆకుని మాత్రము ఇట్లా కట్ చేసుకుని వేసుకోవాలండి. మనకి పప్పులో ఆకు కలిసిపోవాలంటే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లా మామూలుగా వేసుకుంటే ఆకులు ఆకులుగానే ఉంటుంది, పప్పు పప్పుగానే ఉంటుంది. ఆ విధంగా లేకుండా గోంగూర కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే ఆకు పప్పులో కలిసి ఉడుకుతుందండి. కత్తి పెడితేనే కోసుకోవచ్చు. ఇప్పుడు కత్తెరలతో కట్ చేస్తున్నారుగా, అందుకని మీకు కూడా చూపిస్తున్నా. కత్తి పెడితేనే కట్ చేసేది వాళ్ళం ఇదివరకు, కాకపోతే ఇప్పుడు కత్తెరలతో కట్ చేస్తున్నారు కదా, అందుకని అది కూడా చూపిద్దాం మీకు. ఇట్లా కట్ చేసుకోవాలా. సమంగా వేసుకోవాలండి. పప్పు కానీ ఆకు కానీ సమంగా వేసుకుంటే రెండు సరిపోతుంది. పప్పు ఎక్కువైపోయి ఆకు తక్కువైనా బాగుండదు, ఆకు ఎక్కువయ్యి ఆకు తక్కువయ్యి పప్పు ఎక్కువైనా బాగుండదు. ఏది ఎక్కువైనా బాగుండదు, రెండు సమంగా ఉండాలా. గోంగూరని కట్ చేయాలా. కట్ చేస్తే మనకి బాగా ఉడుకుతుంది. లేకపోతే కట్ చేయలేదనుకోండి, ఆకు ఆకు వేరుగా ఉంటుంది, పప్పు పప్పు వేరుగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. గోంగూర పప్పు కూడా నాలుగైదు రకాలుగా చేస్తారు. ఏ విధంగా చేస్తే రుచిగా ఉంటుంది, ఏ విధంగా చేస్తే రుచిగా ఉంటుంది అది ఒక మోడల్ చూపిస్తున్నాను అన్నట్టు మీకు, ఒక ఒక విధానము. ఇప్పుడు ఇది ఒక కట్ట అండి, ఒక కట్ట కరెక్ట్గా ఒక కట్ట. గోంగూరని ఎప్పుడు కట్ చేయాలా, కట్ చేస్తేనే ఉడుకుతుంది. పప్పును అది కలవాలంటే గోంగూర కట్ చేయాలి. కత్తి పెడితేనే కట్ చేయొచ్చు, ఈ దీంతోనైనా కట్ చేయొచ్చు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఉల్లిపాయ ఒకటి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మనకు తగినంత వేసుకోండి, మనకి తగినంత వేసుకోండి.
ఇటు అడుగుది ఇటు వరకు అడుగు గలీజ్గా ఉంది. ఇదండి పసుపు. పసుపు తగినంత వేసుకోండి. పసుపు తగినంత వేసుకోండి. పసుపు వేసుకుంటే యాంటీబయాటిక్ అన్నట్లు. ఇదిగో కారం కూడా తగినంత వేసుకోండి. ఇది కొంచెం బాగుంటుంది అన్నట్టు. గోంగూర పులుపు ఉంటుంది కనుక కారం ఉండాలి. ఇదిగోండి చింతపండు ఎక్కువ వేయకండి, అది పులుపు కదా. కాబట్టి ఏం చేయాలి, ఎదురు పులుపు అని ఒక్క రవ్వేనే, ఒక్క రెబ్బ అంతే కడిగి వేయండి. ఆయన అవన్నీ దింపి పెట్టున్నాడు. ఇదిగో నీళ్లు తగినన్ని నీళ్లు పోసుకోండి. పల్చగా కావాలంటే కొన్ని ఎక్కువ నీళ్లు పోసుకోండి. కాదు మనం మామూలుగా గట్టిగానే ఉండాలా, బాగా గట్టిగా ఉన్నా కూడా బాగుండదండి గోంగూర. ఇదిగోండి అది సరిపోతుంది, చాలు. ఇదిగోనండి పొయ్యి వెలిగిస్తున్నా. హరే రామ హరే రామ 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 హరే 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 అది రా. ఇదేనండి మూడు విజిల్లు రావాలా. మూడు విజిల్లు ఒకటి పెడతానికి లేదు. మూడు విజిల్లు వస్తే ఈ విధంగా ఉడుకుతుంది పప్పు. అదిగోండి అదిగోండి ఉడికింది చూసారా. దీంట్లో ఏం చేయాలా, గల్లులుప్పు. గల్లులుప్పు వేస్తే తగినంత వేసుకోండి. గల్లులుప్పు వేస్తేనే మంచిది ఈ గోంగూరకి ఈ పప్పుకి. మెత్తటి ఉప్పు వేయకండి. వేసి ఏం చేయాలా, మెదుగు ఇదిగో పప్పు గుత్తి ఈ విధంగా చేసుకోవాలండి.
కానీ నీకు ఒక
వేడి మీద అయితే మనకి మెత్తగా అవుతుంది. పప్పును ఇది రెండు కలుస్తాయి, ఆకును పప్పు కలుస్తుంది.
చేయలేవా?
ముందు ఇట్లా కొట్టండి, తర్వాత ఇట్లా రుబ్బితే అంతా కలిసిపోతుంది. ఇదిగో మీకు ఇట్లా పప్పు గుత్తి పప్పు గుత్తి కంపల్సరీ అవసరం అండి. ఈ రోజుల్లో పప్పు గుత్తి కూడా వాడతల్లా కొందరు. ఉప్పు చూసుకోండి, కాలుతుంది,
మళ్ళీ
సరిపోయింది. కారం అన్నీ మరీ మెత్తగా కూడా చేయకూడదండి, మరీ మెత్తగా చేయకూడదు, మరీ పప్పులు ఉండకూడదు, మితంగా ఉండాలి.
అంతే కదా. మరి అంత లాభం ఉందా?
ఇదిగోండి మెత్తగా అయింది చూసారా, ఆకు కూడా మెత్తగా అయింది. అట్లా మెత్తగా అవ్వాలా. ఆకులు ఆకులుగా ఉంటే కూర బాగుండదు. ఆకు పప్పు సమంగా సరిపోవాల.
తలకాయ నొప్పి. ధోని అంటే చాలా
పైకి చిందుతూ ఉంటుంది, జాగ్రత్తగా చేసుకోండి.
నేను నేను తీయండి.
పొయ్యి వెలిగిద్దాం రండి.
దానిలో అసలు
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
నేను చేంజ్
ఇదిగోండి పెట్టాను.
ఒక ఏలూరు మాత్రం
పైకి ఇదిగో నూనె వేస్తున్నా చూడండి. కొంచెం ఎక్కువే వేసుకోండి, కొంచెం ఎక్కువే వేసుకోండి, తాలింపు బాగుంటుంది వేస్తే.
ఓన్లీ
ఊరు మిరపకాయలు కావాలంటే ఇందులోనే వేసేయండి. ఆ పప్పులో నాని చాలా బాగుంటుందండి. పప్పులో
ఒకసారి మాట్లాడు. దాన్ని బట్టి
ఒక్క రవ్వ నెయ్యి వేసుకోండి,
చేద్దాం కదా, చేస్తున్నావు కాబట్టి కూర్చొని నడుచుకునే వాళ్ళు
ఒక్క రవ్వ నెయ్యి వేసుకోండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇదివరకు నేతితోనే వంటలు చేసేవాళ్ళండి, ఇప్పుడు మనము నూనె కూడా వేసుకుంటున్నాము. అది
ఎందుకంటే
ఫస్ట్ మెంతులు వేసుకోవాలండి, ఫస్ట్ మెంతులు వేసుకోవాలా.
ఉండాలి కదా.
తర్వాత సిమ్లో పెట్టుకునేసేయండి. అదిగో
అది
జీలకర్ర అని వేసాను. తర్వాత ఎల్లుల్లిపాయ అండి. ఎల్లుల్లిపాయ చెప్తున్నాను కదా, ప్రతిరోజు కూడా వెల్లుల్లిపాయ వేసుకుంటే మంచిది. అదిగో తర్వాత వెండి మిరపకాయలు, అదిగో చూడండి, ఎండు మిరపకాయలు ఏగినట్లుగా ఎర్రగా అవుతాయి, తెలిసిపోతుంది. సిమ్లో పెట్టానండి. కరివేపాకు, మనం కరివేపాకు వేస్తామద్దా, అది కరివేపాకు లేనిదే మళ్ళీ బాగుండదు, మళ్ళీ తినేటప్పుడు తీసి పారేస్తాము. అదేవిధంగా మనుషులను కూడా వాడుకుంటారండి, అవసరమైనప్పుడు వాడుకుంటారు, అవసరం లేనప్పుడు తీసి అవతల పారేస్తారు. అదండి.
వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం చేసుకుంటారు ఏముంది నాకు. వెంకట్ వెంకట్ వాళ్ళ ఫ్రెండ్.
ఇదిగోనండి చూపించాను దగ్గరికి. ఇదో ఎండు మిరపకాయలు అవన్నీ వేయించాను. గిన్నెలో వేసినా బాగానే ఉంటుంది, నేను వేయట్లేదండి. ఎన్ని మినిట్లు?
పది పదిహేను ఇరవై నిమిషాలు అయింది.
ఇదిగోండి చూపిద్దాలనుకుంటున్నాను కానీ ఇంకో టైం ఎక్కువ అవుతుందిలే అన్నట్లు అట్లా చూస్తున్నా. వేయమంటే వేస్తా అట్లా. అదిగోనండి పప్పు గోంగూర చూపించండి. పప్పు గోంగూర.
సరే సరే. మరి బిల్లు అన్నావు? అది ఇది రెండు.
ఇదిగోండి పప్పు చూపిస్తున్నా చూడండి. గ్యాస్ ఆపేసాను. చాలా బాగుందండి పప్పు. ఇట్లా చూపిస్తేనే తెలుస్తుంది గిన్నెలో కంటే ఇంకా లెంత్ ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో. కానీ ఇట్లా గిన్నెలో చూపిస్తే మీకు అది ఎలా ఉంది ఏంటి అనేది కూడా తెలుస్తుంది.
ఈరోజు ఉంటాడా పంతులే?
ఊరు మిరపకాయలు కూడా ఇందులో కానీ వేస్తే ఉంటే ఇంట్లో వేస్తే ఇంకా అన్నంలో ఇవి పుల్లగా అయ్యి చాలా బాగుంటాయండి. మా అమ్మ వే మా అమ్మ వేసేది. ఇది ఉండి గోంగూర పప్పు. ఈ విధంగా చూపిస్తే మీకు బాగా తెలుస్తుంది. కాకపోతే నేను కొంచెం చూపించాలంటే కొంచెం టైం పడుతుంది ఎందుకులే అన్నట్టు. ఈ గోంగూర పప్పు వేడి వేడి అన్నంలో వేసుకోండి, ఆమ్లెట్ వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఆమ్లెట్ చాలండి దీనికి. ఆమ్లెట్ వేసి ఈ పప్పు అన్నం వేడి వేడన్నంలో కలుపుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందు పంపండి. ఇదేనండి ఒక మా నా సర్వే జన సుఖిన బాగుందండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.